Hi friends, welcome to Sai Poojitha Rythu channel. ఈ ఎద్దులు వచ్చేటప్పటికి కోడదోళ్ళు అండి ఇవి.
దీనికి బాగా నసీరు వచ్చింది బాబాయ్.
ఈ కోడదోళ్ళు వచ్చేటప్పటికి రైతు చిమట కోటయ్య యాదవ్ గారి, చినకాకాని గ్రామం, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వాసులు.
ఏంది ఇది? మర్చిపోయా, ఇది లంపి లంపి
ఈ జాతి కోడదోడు వచ్చేటప్పటికి రెండు పళ్ళలో ఉందండి.
గేటే కాదు.
ఇది రెండు పళ్ళలో ఉంది జాతి కోడదోడు వచ్చేటప్పటికి. ఈ తెల్లది వచ్చేటప్పటికి పాల పళ్ళలో ఉందండి, ఇంకా పళ్ళు వేయలేదు.
నేను మామూలుగా తెస్తున్నాను వీటిని.
రైతు చిమట కోటయ్య గారి రెండు పళ్ళు కోడదూడ మరియు పాల పళ్ళ కోడదూడ అండి.
మామూలుగా పెడతాను అంతే,
రైతు చిమట కోటయ్య యాదవ్ గారు అమ్ముతారండి.
మామూలుగా పెడతా.
ఎవరికన్నా ఈ జత కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో రైతు చిమట కోటయ్య గారి నెంబర్ ఇస్తానండి, అతనితో సంప్రదించండి.
బయటికి తెస్తావా?
మరియు ఆ రైతు చిమట కోటయ్య యాదవ్ గారి దగ్గర ఇంకో పాలపల్లి కోడదూడ కూడా ఉందండి. నేను ఆల్రెడీ ఆ వీడియో అప్లోడ్ చేశాను. నేను కింద డిస్క్రిప్షన్లో కూడా ఆ వీడియో లింక్ ఇస్తాను, మీకు కావాలంటే దాన్ని కూడా సంప్రదించవచ్చు. ఆ కోడదూడ వచ్చేటప్పటికి రైతు చిమట కోటయ్య యాదవ్ గారు 40,000 రూపాయలు చెబుతున్నారండి.
ఈ రెండు పళ్ళు ఉన్నాయి బాబాయ్.
ఈ జత రేటు వచ్చేట పాలపల్లి కోడదూడలో అంటే ఈ రెండు పళ్ళ కోడదూడ మరియు ఆ పాలపల్ల కోడదూడ ఈ జత రేటు వచ్చేటప్పటికి రైతు చిమటా కోటయ్య గారిని సంప్రదించండి.
బండ కట్టేవా దెబ్బ కట్టి రేపు 10వ తారీఖు ఆడ పని ఉంది, దెబ్బ లైన్ చేసిపోయింది.
Thank you అండి.
పందాలకి ఇప్పుడు కాదులే, ఇప్పుడు చాలు ఎండాకాలం.
ఎండాకాలమేగా.
కానీ ముందు కానీ
తాడు బిగిది
వాపు మరకెక్కి చాపు.
ఇది పో.
నీకు బావాల మొగలు నీకు ఎట్ట ఆగిద్ది? నా దగ్గర మొగదాడు తాడు ఉంది కాబట్టి ఆగిద్ది. అన్ని పిచ్చి మా చేసినట్టు చేస్తాయి పనులు. ఏం ఎప్పుడు వస్తుంది దానికి మొగదాడు?
లంకాయన దగ్గర అయితే ఉన్నాయి ఒక 50 క్వింటాలు ఏమో ఉన్నట్టున్నాయి. సత్తెనపల్లి దగ్గర ఆడు 6,000 6,000 అంటున్నారబ్బా.
మన మంగళగిరి తప్ప అన్ని బాగు చేసే ఉంటాయి.
సత్తెనపల్లి బాగున్నాయి అంటున్నారుగా.
మంగళగిరిలో బాగు చేసిన ఈ మొన్న ఎక్కువ ఉన్నాయి.
తెనాలిలో తక్కువ కదా ఏ బాబాయ్?
జనాలకి ఎడకే 200 తేడా ఉంది. అక్కడ గిటో.
తెనాలిలో ఎంత?
ఆపో. కూర్చోండి. మళ్ళీ కూర్చోండి.
తిప్పు.
కానీ లూజు కట్టి, లూజు కట్టి చేస్తా, లూజు కట్టి.